హలో ఎవ్రీవన్, గుత్తి వంకాయ కూర నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకు తెలిసి ఖచ్చితంగా ఉండరేమో. ముందైతే ఎలా చేసేయాలో చూద్దాం. ఒక ప్యాన్లో వేరుశెనగ గుళ్ళు, ధనియా, ఎండు కొబ్బరి, తర్వాత నువ్వులు, గసగసాలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మంచిగా వేయించుకోవాలి. తర్వాత చిన్న సైజు వంకాయల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇందాక వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని మిక్సీ పట్టించుకుని ఆ తర్వాత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్, టమాటోస్ని కూడా వేసుకుని వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకుని ప్యూరీ చేసుకోవాలి. నేను కలర్ కోసం కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే వాడాను. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు కూడా వేసుకుని వంకాయలు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసి 3 విజిల్స్ రానివ్వాలి కుక్కర్లో. అంతేనండి, రెడీ అయిపోయింది. రోటీస్, చపాతీస్లోకి బెస్ట్ కాంబినేషన్ గుత్తి వంకాయ కూర అంటే చాలా స్పెషల్ కర్రీ ఇది. ఇలా చేయడం అయితే ఫస్ట్ టైం, చాలా టేస్టీగా వచ్చింది. నెక్స్ట్ టైం అమ్మ రెసిపీ పోస్ట్ చేస్తాను.